సఖినేటిపల్లి మండలం మోరి గ్రామంలోని జానసుబ్బమ్మ మెమోరియల్ జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలోని అరవై తొమ్మిదవ అండర్ సెవెంటీన్ రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలను ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, జిల్లా విద్యాశాఖ అధికారి షేక్ సలీం బాషా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ అధికారి సలీం బాషా మాట్లాడుతూ, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలలో పదమూడు జిల్లాల నుండి మూడు వందల పన్నెండు మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ పోటీలలో విజేతలైన వారికి ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మూడు రోజుల పాటు మహారాష్ట్రలో జరిగే జాతీయ స్థాయి పోటీలకు అర్హులవుతారన్నారు. ఈ మూడు రోజులు వారికి అన్ని విధాల వసతులు కల్పిస్తున్నట్లు హెచ్ఎం శ్రీధర్ కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు ఫెన్సింగ్ టోర్నమెంటు, రాష్ట్ర స్థాయి టోర్నమెంటు ఈరోజు ఇక్కడ ప్రారంభమవుతుంది. పాఠశాల మోరీలో జడ్పిహెచ్ఎస్ మోరీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇది త్రీ డేస్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పదమూడు జిల్లాల నుంచి అండర్ సెవెంటీన్ కేటగిరీలో ఒక్కొక్క టీం నుంచి పన్నెండు మంది బాలురు, బాలికలు పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. సుమారుగా నూట యాభై ఆరు మంది బాలురు, నూట యాభై ఆరు మంది బాలికలు కలిసి సుమారుగా మూడు వందల పన్నెండు మంది దాకా ఈ విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఈ టోర్నమెంట్ అయిన తర్వాత రాష్ట్ర జాతీయ స్థాయి టోర్నమెంటు మహారాష్ట్రలోని సాంబార్ నగర్లో జరుగుతుంది. ఇది డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరుగుతుంది. వీళ్ళకి మరి ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఈ టోర్నమెంట్, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మరి గ్రామస్తులు, అలాగే S M C chairman, M P P, Z Z P chairman, M L A గారు వాళ్ళందరూ కూడా బాగా సహకరించి, మరి హెచ్ఎం గారు అలాగే ఇక్కడ లోకల్ ఎంఈఓస్ బాగా కోఆర్డినేట్ చేసి చక్కగా పిల్లలకి కావాల్సినటువంటి అకామిడేషన్, అలాగే ఫుడ్, వాళ్ళకి నిద్రించడానికి సరైనటువంటి వసతులు అవన్నీ కూడా కల్పించడం జరిగింది. చాలా చక్కగా చాలా బాగుంది. వీళ్ళందరూ కూడాను ఎవరైతే best one to three places, one to six places ఎవరైతే వస్తారో వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయి టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ద్వారా వీళ్ళకి యూనిఫామ్స్ అలాగే కిట్ అందించడం జరుగుతుంది. పూర్తిగా ఉచితంగా, ఏ రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇది లేకుండా వీళ్ళ విద్యార్థులకి ఎస్జిఎఫ్ ద్వారా అన్ని రకాల సదుపాయాలు కల్పించడం జరుగుతుంది.